నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా కథ, స్క్రీన్ ప్లే, మాటలు దర్శకత్వం వహిస్తున్న కిషోర్ శ్రీకృష్ణ, నిర్మాతగా కృష్ణదర్శి వరలక్ష్మీదేవి సమర్పిస్తున్న మిడిల్ క్లాస్ ఫాదర్ సినిమా టీజర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కుటుంబ కథా చిత్రంగా సస్పెన్స్ తో కూడుకున్న సినిమాని నెల్లూరుకు చెందిన నటులు నటిస్తున్న ఈ చిత్రం అతి త్వరలో విడుదల కాబోతుందని అన్నారు. దర్శకుడు కిషోర్ శ్రీకృష్ణ మాట్లాడుతూ అమరావతి కృష్ణారెడ్డి సహాయ సహకారాలతో నిర్మించిన ఈ చిత్రంలో గూడూరు కిషోర్ హీరోగా, మిథున ప్రియ హీరోయిన్ గా శిరీష నీలిమ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రం ప్రేక్షకులను అలరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చిత్రంలోని నటీ నటులు, సాంకేతిక నిపుణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Middle class father teaser launch.
మళ్ళీ ఇంకోసారి అది పాజ్ అయిపోయింది. ఓకే. అలా.
Middle class father teaser launch.
నేను మీ శిరీష. ముందుగా ఇక్కడికి విచ్చేసిన డైరెక్టర్ కృష్ణకిషోర్ గారికి అండ్ కో ఆర్టిస్టులకి, అమరావతి కృష్ణారెడ్డి సార్కి, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటు తెలుపుకుంటున్నాను. మిడిల్ క్లాస్ ఫాదర్ ఈ టైటిల్తో మనం వినగానే ఏదైనా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేస్తారనే థాట్ మనకు వస్తుంది. ఆల్మోస్ట్ ఇది అమ్మ ఒకటో తారీఖు, బడ్జెట్ పద్మనాభం ఇలాంటి మూవీలతో మనం కంపేర్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మిడిల్ క్లాస్ ఫాదర్ అంటే ఆల్మోస్ట్ అలాగే ఉంటుందిలే, ఈవెన్ మధ్యతరగతి వాళ్ళు చేసే స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి, ఉప్పుకి పప్పుకి ఎంత కష్టాలు పడతారో ఇలా థాట్ ఉంటుంది. కానీ ఆ థాట్లో నుంచి కంప్లీట్ డైవర్ట్ చేసి ఒక మిడిల్ క్లాస్ దాంట్లో ఉన్న వ్యక్తిని ఒక మాఫియా, మాఫియా అంటేనే మనకి చాలా చాలా థాట్స్ వస్తాయి, హై రేంజ్లో ఉంటాయి. కానీ ఆ మాఫియా వాళ్ళు middle class father, middle class అతన్ని అటాక్ చేస్తే, అతన్ని యూజ్ చేసుకుంటే వచ్చే పరిణామాలు, అతన్ని టార్గెట్ చేసి ఏమేమి చేస్తారు, ఎలా చేస్తారు, ఇవన్నీ చక్కగా మంచి కథతో చాలా చక్కగా సార్ అయితే తీస్తున్నారు. ఈ మూవీలో నాకు నటించడానికి, అది కూడా నెగటివ్ రోల్ చేయడానికి అవకాశం ఇచ్చిన కృష్ణకిషోర్ సార్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ అందరు ఆర్టిస్టులు చాలా చక్కగా చేస్తున్నారు. ఫస్ట్ స్కెడ్యూల్ అయితే విజయవంతంగా చాలా బాగా జరిగింది. సెకండ్ స్కెడ్యూల్ కోసం మేమందరం వెయిటింగ్. అలాగే సహాయం చేయడానికి వెనకాడే ఈ రోజుల్లో నేనున్నాను అంటూ సహాయం చేయడానికి ముందుకు వచ్చి మన మూవీ వాళ్ళందరికీ ఒక మంచి తోడుగా నిలబడిన అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను. సార్, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. And all the best to Middle Class Father team. Thank you.
అందరికీ నమస్కారాలు.
చాలా సంతోషంగా ఉంది. కృష్ణకిషోర్ గారు మీ అందరికీ పరిచయమే. ప్రముఖ దర్శకులు దాసనారాయణ గారి దగ్గర గత పన్నెండు సంవత్సరాలు పనిచేసి కొంత అనుభవం సంపాదించుకొని దాంతోపాటు దగ్గర దగ్గర పదకొండు సినిమాలు పదకొండు సినిమాలు తను తీసి నెల్లూరు అంటే ఇష్టముగా తన ఊరుగా ఉండబట్టి ఇక్కడ అనేక సినిమాలు తీస్తారు. దాంతోపాటు పెద్ద తనికెళ్ళ భరణి గారితో అసుర సంహారం కదా అసుర సంహారం సినిమా తీశారు. అది కూడా త్వరలో రిలీజ్లో ఉంది. దాంతోపాటు మధ్యతరగతి వాళ్ళ దగ్గర జరిగే బాధలు, వాళ్ళ కష్టాలు, ఇతరులు చేసే వాళ్ళు అరా చేసే ఇవన్నీ చూసి దాన్ని ఒక సినిమా తీద్దామని చెప్పి మిడిల్ క్లాస్ ఫాదర్ అనే టైటిల్ మీద తీసుకొని దాంట్లో హీరో గూడూరు కిషోర్ గారు, అలాగే హీరోయిన్ నీలిమ గారు. మన హీరోయిన్ చాలా అందంగా ఉంది, ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే దాంట్లో శిరీష గారు, శిరీష గారు తెలుసు ప్రతి ఒక్కరికి కూడా, తాను ఎప్పుడు ఎవరు వెళ్ళినా కూడా దానికి అందుబాటులో ఉండి సహాయం చేస్తున్న శిరీష గారు. అలాగే దాంట్లో పవన్ గారు విలన్గా నటించడము, నజీ నజీర్ గారు, మిథున ప్రియ గారు, ముఖ్యంగా మన మహానటి సావిత్రి అడుగుతాను నేను, మిథున ప్రియ గారు దీంట్లో ప్రముఖంగా పాత్ర నటిస్తారు. వారు ఈ సినిమాకి ఎంతో కూడా సహకరిస్తారు అన్ని రకాలుగా. కృష్ణకిషోర్ గారికి ఎటువంటి సదుపాయాలు కానీ ఇది కూడా దగ్గర చూసుకునే మిథున ప్రియ గారు వారి పనులు రాలేకపోయారు. అలాగే మన ప్రొడ్యూసరు ఆ కృష్ణ గారు వారు ఈ సినిమాకంతా ప్రొడ్యూస్ చేస్తారు. ఆల్మోస్ట్ సినిమా ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది. ఇంకా థర్డ్ షెడ్యూల్లో నెక్స్ట్ మంత్ పూర్తవుతుంది. ఆ సినిమాలో అంటే ఒక తండ్రి ఎంతో కష్టపడి తను సంతోషాన్ని, ఆనందాన్ని, ఆయుష్ను కూడా దారిపోసి ఆ కుటుంబానికి తను బయట వెళ్ళి సంపాదించి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ సంపాదించి ఇంటికి తీసుకొస్తే ఆ డబ్బులతో ఆ ఇల్లాలు ఆ పిల్లల్ని పెద్ద చేసి వాళ్ళని ఆఫీసులు చేసి చేస్తుంది. అంటే తండ్రి కష్టాన్ని ప్రతి పాత్రలో ఉన్నాయి. ఎవరైనా నేనైనా కూడా మా నాన్నగారి కష్టం ఉంటే నేను దూరం వచ్చాను. అలాంటి తండ్రి తను తను కష్టపడి ఆ కుటుంబాన్ని పెద్దగా తీసుకొచ్చిన దాంట్లో దాంతో కొంతమంది ఆ తండ్రి ఉండే మిడిల్ స్టేజ్ కాకుండా కొంతమంది మాఫియా గ్యాంగి ఆయన ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ కూడా ఈ సినిమాలో సగటున మనిషికి ఈ సినిమా చాలా అవసరం కూడా. అంటే సమాజంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఏమవుతుంది, సమాజంలో ఎంత మధ్యతరగతులు ఇబ్బంది పడతారు అనేది ఈ సినిమాలో స్పష్టంగా మంచి కథ తీసుకొని కృష్ణకిషోర్ గారు సినిమా బాగా తీశారు. నేను ఆ సినిమా కూడా మొదట ఆ ఎవరు అది మనకు పోయింది వరిగొండ వరిగొండ పై నేను స్టార్ట్ చేశాను. ఆంజనేయ స్వామి రావులవారి దేవాలయం కాడ ఆ సినిమా బాగా పూర్తిగా వచ్చింది. తప్పకుండా కృష్ణకిషోర్ ఆశయం ఏంటంటే ఈ మధ్యతరగతి అన్ని రిలీజ్ చేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ కృష్ణకిషోర్ గారికి దాన్ని నడిచే టీం అందరూ కూడా ఆల్ the best చేసుకుంటూ సెలవు తీసుకుంటారు.
సార్, ఆ బ్లడ్ సార్ దాని మీద అందుకని అట్లా.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో నాకు తెలియదు, కానీ చాలా షార్ట్ ఫిల్మ్స్ చేసి step by step step by step ఇప్పుడు ఆయన ఏ- ఎవరు చే ఎవరు చేతుల మీదుగా అయితే నేను పరిచయం అయ్యానో కిషోర్ శ్రీకృష్ణ గారి చేతుల మీదుగానే నేను హీరోగా పరిచయం అవుతున్నాను. ఫస్ట్ ఫస్ట్ టైం చేస్తున్నాను హీరోగా. ముందుగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నా పాదాభివందనాలు. మన అమరావతి కృష్ణారెడ్డి సార్కి, సార్ మీ పాదాభివందనాలు సార్. ముఖ్యంగా చెప్పాలంటే మిడిల్ క్లాస్ ఫాదర్ ఇది ఆ, అందరూ చాలామంది అన్నారు మిడిల్ క్లాస్ ఫాదర్ అంటే రెగ్యులర్గా ఉండే కంటెంటే కదా, రెగ్యులర్గా జరిగే ఇవే కదా అని. బట్ స్టోరీ చాలా డిఫరెంట్గా సార్ డిజైన్ చేశారు. దీంట్లో నటించే ప్రతి క్యారెక్టర్ కూడా, ప్రతి క్యారెక్టర్కి చాలా విలువ, చాలా చాలా వాల్యూ ఉంది. ప్రతి క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. అంత బాగా తీర్చిదిద్దారు దీన్ని. హీరోయిన్ అయితే ఏమి, నా సిస్టర్గా చేసిన మిథున ప్రియ గారు ఈరోజు రాలేదు, మిస్సెస్ సిస్టర్ మిథున ప్రియ గారు కానీ, మెయిన్ విలన్గా మన శిరీష గారు చేస్తున్నారు అండ్ పవన్ గారు చేస్తున్నారు. ప్రొడ్యూసర్ కృష్ణ సార్ గారు కూడా మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. అండ్ నా ఫ్రెండ్ నజీర్ నజీర్ కీరవాణి గారు కూడా మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు. హిలేరియస్ కామెడీ కూడా ఉంది. వాళ్ళ మా డైరెక్టర్ గారు కిషోర్ సార్ కూడా దీంట్లో మంచి క్యారెక్టర్ చేస్తున్నారు.
టీజర్ రిలీజ్ అవుతుంది ఈరోజు.
సార్ సార్ ఈరోజు ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం కూడా ఏంటంటే, ఈరోజు అందరినీ ప్రతి దాంట్లో నటించిన ఫస్ట్ షెడ్యూల్లో నటించిన ప్రతి క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక చిన్న టీజర్ని మేము రెడీ చేయడం జరిగింది సార్.
టీజర్ రిలీజ్ అవుతుంది.
దీన్ని దీన్ని ఇది రిలీజ్ అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే మేము సెకండ్ షెడ్యూల్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. క్వాలిటీ కానీ, క్వాలిటీ విషయంలో కానీ ఎక్కడ కూడా మా డైరెక్టర్ గారు కానీ మా ప్రొడ్యూసర్ గారు కానీ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా తీశారు. చూడండి, ఒక గ్లిమ్సీ ఒక గ్లిమ్స్ వచ్చిన దానికి దానికి చాలా మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి మాకు. ఇప్పుడు టీజర్, చిన్న టీజర్, ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఇంట్రడక్షన్ చేస్తూ టీజర్.
దాన్ని కథానాయకుడు ఎలా అధిగమిస్తాడనేది ప్రధానాంశంగా తీసుకుని లేకపోయి ఉంటే.
అండి. సార్ అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశామండి సార్.